యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖిన క్షత్రియ పార్థ లభంతే యుద్ధమీదృశం. యాదృచ్ఛికంగా అనుకోకుండా నువ్వు దానికోసం ప్రత్యేకంగా ప్రణాళిక వేసి ప్రయత్నం చేసే అవసరం లేకుండా యుద్ధం అన్నది తటస్థించింది. అదృష్టవంతులైనటువంటి క్షత్రియులకే ఇది లభిస్తుంది. క్షత్రియుడిగా పుట్టాడండి, యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు, చాలా కష్టపడ్డాడు, ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ ఆయన జీవితంలో ఎప్పుడు యుద్ధం చేసే అవకాశం లేదు. మరి తన పరాక్రమాన్ని ఎప్పుడు చూపించుకుంటాడు? అవకాశం ఉంటేనే కదా. నీకు అనుకోకుండా అవకాశం లభించింది. ఈ అవకాశం ఎట్లాంటిదంటే స్వర్గానికి తెరిచిన ద్వారం లాంటిది. నీకు వీర స్వర్గానికి వెళ్ళడానికి తలుపు తెరిచి ఇక్కడ యుద్ధం అనేటటువంటిది వచ్చి కూర్చుంది. హాయిగా యుద్ధం చెయ్యి, స్వర్గానికి వెళ్ళొచ్చు. అధచేత్ ఇమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. ఈ యుద్ధం ధర్మబద్ధం. ఒకవేళ నువ్వు ఈ యుద్ధాన్ని చేయకపోతే స్వధర్మం నుంచి పారిపోయినటువంటి పిరికివాడివైపోతావు. దానివల్ల కీర్తి పోతుంది. కీర్తి పోతే పోయిందండి, కీర్తి ఉంటే ఎంత లేకపోతే ఎంత. కానీ నువ్వు పాపం చేసిన వాడివవుతావు. ఒకటి, మంచి పని చేసి నలుగురు మన గురించి మంచిగా అనుకుంటున్నంతకాలం స్వర్గంలో ఉంటాడట జీవుడు. చెడుగా అనుకుంటున్నంతకాలం నరకంలో ఉంటాడట. అందువల్ల సత్పురుషులు మనం చేసిన మంచి గురించి మాట్లాడుకునేటట్టు మన శరీరం వదిలేక కూడా మనం ప్రయత్నం చేయాలి. చెడుగా అనుకుంటే నరకంలోనే ఉండడం జరుగుతుంది. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే అవ్యయాం సంభావితస్య చాకీర్తి మరణాదతిరిచ్యతే. నువ్వు యుద్ధం చేయకుండా వెళ్ళిపోతే నువ్వేం మంచివాడివి అనుకోరు అందరూ. ఏమనుకుంటారు? పాపం భూతదయ గలవాడండి అర్జునుడు, ఎవరిని చంపకూడదు అనుకున్నాడు, అయిన వాళ్ళని కాపాడుకోవాలనుకున్నాడు అనేమనుకోరు. ఏమంటారు? నీకు పిరికి వాడివి అనుకుంటారు. నీకున్న అపకీర్తిని గురించి చెలవలు పలవలుగా చెప్పుకుంటారట. అబ్బో అర్జునుడండి అప్పుడు పేడివాడిగా ఉన్నాడు, అదే అసలు లక్షణం. ఏదో ఇప్పుడు వేసినటువంటి వేషం మాత్రమే వేషం అండి. ఇక్కడ పురుషుడుగా వీరుడుగా యుద్ధానికి వచ్చాడే, ఇది వేషం. అసలు లక్షణం ఏమిటి? ఈయన పేడివాడే. ఇలాంటి మాటలు మాట్లాడుకుంటారు. ఇలా అపకీర్తి అన్నదుందే, ఇది మరణాదతిరిచ్యతి, మరణం కన్నా భయంకరమైంది. చావు మేలండి అపకీర్తి కన్నా.